కోసం ప్రతి గ్రామంలో GayatriMahaYagna నిర్వహిస్తున్నామని శ్రీ రామహంస సహ్యాద్రి ఆశ్రమ నిర్వాహకులు సుమంగళి అన్నారు. Bapatla నియోజకవర్గంలోని కర్లపాలెం రామకృష్ణ సేవా సమితిలో గాయత్రి మహాయజ్ఞము కరపత్రంను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుమంగళి మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు రామకృష్ణ సేవా సమితిలో గాయత్రి మహాయజ్ఞంను నిర్వహిస్తున్నామన్నారు. ప్రకృతిపరమైన వైపరీత్యాలు, భూకంపాలు, వరదలు, అగ్ని ప్రమాదాలు గాయత్రి మహాయజ్ఞాల ద్వారా అధిగమించవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు, ట్రెజరర్ పెనుమోత్స బాపిరాజు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుల్లో అందరికీ తెలుసు. అలాగే యజ్ఞము అంటే తెలుసు. భారతీయ సంస్కృతికి గాయత్రి అనేది ఒక మాత, యజ్ఞము అనేది పిత. గాయత్రి అనేది గయాంత్రాయతి ఇతి గాయత్రి అంటే ప్రాణాలను రక్షించేది గాయత్రి. అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాణశక్తి కావాలి. ఆ ప్రాణశక్తిని పెంపొందించుకోవాలి, నిండు నూరేళ్ళు జీవించాలి అంటే గాయత్రి మంత్రం తప్పితే ఇంకొకటి శరణ్యం లేదు. అలాగే యజ్ఞము, యజ్ఞం ఎందుకు చేసుకుంటున్నాము? పూర్వకాలంలో కూడా దేవతలు, ఋషులు అందరూ కూడా యజ్ఞము చేసి దేవతలకు హవిస్సును సమర్పించి దేవతలను తృప్తిపరిచి వారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకునేవాడు. అందుకే ఈ మహాయజ్ఞాన్ని శ్రీరామకృష్ణ సమితిలో జరిగేటటువంటి మహాయజ్ఞంలో కూడా అందరికీ జీవన శక్తి అంటే వేదం ఏం చెప్తుందంటే గాయత్రి అనేది ఒక దేవత కాదు, ప్రతి వ్యక్తిలో జీవించేటటువంటి ప్రాణశక్తినిస్తుంది. అందుకని గాయత్రి మంత్రంలో గాయత్రి మంత్రంతో ఈ యజ్ఞంలో ఆహుతులు వేయటం వల్ల మీ యొక్క సంకల్పం అంటే ఎవరికైనా పిల్లలకి పెళ్లి కాలేదు, ఉద్యోగ సమస్య ఉంది, అనారోగ్య సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంది, ఇంకా ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు ఈ యజ్ఞంలో కూర్చొని దేవతలకు హవిస్సు సమర్పించి అంటే గాయత్రి మంత్రం.